ఈ రాత్రి సంఘ ప్రార్థన కొరకు యోహాను రాసిన ప్రకటనా గ్రంథం రెండవ అధ్యాయం. యోహాను రాసిన ప్రకటనా గ్రంథం రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మార్చి మార్చి చదువు. ప్రకటన రెండు ఎనిమిదవ వచనం నుంచి పదకొండు వరకు. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా,
నీ శ్రమలను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడవు. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము.
ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. పది దినములు శ్రమ కలుగును. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను.
సంఘములతో
చదవండి.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు.
చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు రాత్రికాల సంఘ ప్రార్థనా ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురిగొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. యోహాను అపోస్తలుడు, యేసుక్రీస్తు యొక్క ప్రియ శిష్యుడు, ప్రభువారికి ఎంతో సమీపముగా ఉన్న వ్యక్తి, ఆయన రొమ్మున ఆనుకున్న వ్యక్తి అని ఆయనకు బిరుదు ఇవ్వబడింది. అంత దగ్గరగా యోహాను దేవునికి ఉన్నాడు. అలాంటి యోహాను పత్మాసులో పరవాసి అయి ఉంటుండగా ఆ ద్వీపమందు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఏడు సంఘాలకు లేఖ రాయమని ఏడు లేఖలను ఒక్కొక్క సంఘానికి పంపించమని దేవుడు అతనికి చెప్పాడు. ఆ ప్రకారమే మొట్టమొదట ఎఫెసు సంఘానికి ఏం చెప్పాలో చెప్పాడు. మనం చదువుకున్నటువంటి సంఘం స్ముర్మ స్ముర్న. ఈ సంఘం ఎలాంటి పరిస్థితిలో ఉందో, ఏం చేస్తుందో, ఆ సంఘానికి ఆయన ఏ సందేశం ఇవ్వాలనుకున్నాడో యోహాను ద్వారా దేవుడు తెలియజేశాడు. ఏడు సంఘాలలో దేవుడు అన్ని సంఘాల మీద ఏదో ఒక తప్పు మోపాడు. తప్పు మోపవలసి ఉన్నది, తప్పు మోపవలసి ఉన్నది అన్నాడు. కానీ ఈ సున్మ అనేటువంటి సంఘాల్లో ఏ తప్పు కూడా ఆయన మోపలేదు. ఒక్క తప్పు లేని సంఘం ఆదిమ సంఘంలో ఈ సంఘం ఒకే ఒక సంఘం. ఈ సంఘపు దూతకు ఆయన చెప్తూ ఉన్నాడు, నేను మొదటివాడను, కడపటి వాడను, మృతుడై మరలా బ్రతికిన వాడను అన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును అన్నాడు. ఒక తప్పులేని సంఘానికి ఐశ్వర్యం ఉండాలి కానీ శ్రమ ఉండడం ఏంటి? మరి ఒక తప్పులేని సంఘానికి ఎంతో భోగభాగ్యాలు, స్వాస్థ్యం, సంపద ఉండాలి కానీ దరిద్రత ఉండడం ఏంటి? మరి లోకంలో యథార్థంగా నిర్దోషులుగా ఉన్నవారికి మరి ఇలాంటి పరిస్థితే ఉంటుంది. ఆశీర్వాదం అంటే ఇహ సంబంధమైనటువంటివి సంపాదించుకోవడం అని ఎక్కువగా మనం తలస్తూ ఉంటాం. కానీ నిజానికి ఆశీర్వాదం అంటే మనం రక్షణ పొందడం ఆశీర్వాదం, ప్రభుతో సహవాసం కలిగి ఉండడం ఆశీర్వాదం, సంఘ సహవాసంలో నిలిచి ఉండడం ఆశీర్వాదం. అది నిజమైన శాశ్వతమైన ఆశీర్వాదం. అట్టి ఆశీర్వాదం అచ్చట ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. శ్రమలోనూ దరిద్రతలోనూ ఉన్న ఈ సంఘానికి దేవుడు ఏమంటున్నాడంటే, అయినను నీవు ధనవంతుడవే అన్నాడు.
తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, పొందబోవు శ్రమలకు భయపడకము అని చెప్తా ఉన్నాడు. ఇంకా శ్రమ పడుతున్న సంఘం ఇంకా పొందబోయే శ్రమలు ఉన్నాయని కూడా దేవుడు సూచన చేస్తున్నాడు. ఎందుకంటే ఈ ఏడు సంఘాలు ఇప్పుడున్న సార్వత్రిక సంఘానికి సాదృశ్యం. ఒక్కొక్క పరిస్థితుల్లో ఈ సార్వత్రిక సంఘం ఉంది. సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును అని. సాతాను సమాజం ఏంటి, దేవుని సమాజం ఏంటి? అది ఇంకా మళ్ళీ ఎక్కడ ఉంటుంది? దేవుని సమాజంలోనే గోధుమలు ఉన్నాయి, గురుగులు ఉన్నాయి. దేవుని సమాజంలోనే దేవుని పిల్లలు ఉన్నారు, అపవాది పిల్లలు కూడా ఉన్నారు. అది కనబడనటువంటి వారు. వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును అన్నాడు. అప్పుడు ఇంకా ఏం చెప్తున్నాడు ఆ సంఘానికి? పొందబోవు శ్రమలకు భయపడకుము అన్నాడు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో, చదవండి,
మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు.
కొందరిని చెరలో వేయబోచున్నాడు.
పది దినములు శ్రమ కలుగును.
పది దినాలు శ్రమ.
శ్రమ కలుగును.
ఇప్పుడే శ్రమలో ఉన్నావు, మళ్ళీ ఇంకా పది దినాలు శ్రమ కలుగుతుంది అంటున్నాడు. అయితే మరణము వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను అన్నాడు.
నమ్మకముగా ఉండు. జీవ కిరీటము.
మనం చాలా సందర్భాలు శ్రమ దరిద్రత వలన విసిగిపోతూ ఉంటాం. ఎప్పుడు నాకేనా శ్రమలు అనుకుంటా ఉంటాం. అంతేకాదు దూషణలు, సమాజపు సాతాను సమాజపు వారి వలన దూషణలు మనల్ని ఎంతో కృంగదీస్తూ ఉంటాయి. అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు ధనవంతుడివే, శ్రమ కలుగుతుంది, అయితే మరణము వరకు నీవు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవకిరీటం. ఎందుకంటే లోకమంతా దుష్టుల్లో పడి ఉంది. మేము తిరుపతికి వెళ్ళినప్పుడు, తిరుపతిలో అడుగు పెట్టినప్పుడు రాత్రి ఆ ఇంట్లోకి వెళ్ళగానే అక్కడున్న మన సావాసపు సేవ కోసం వెళ్ళినప్పుడు, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును అన్నాడు దేవుడు. చాలా ఆశ్చర్యం వేసింది. సంఘం పేరు కూడా ఏం పేరంటే పెర్గము. పెర్గము అనే సంఘం. మరి దైవజనులు ఎంతో ఆశ్చర్యంగా ఆ పేరు పెట్టారు సావాసంలో. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దేవుడు అది మాట్లాడుతూ వచ్చాడు. ఆ సంఘమే కాదు, ఇప్పుడు మనం ఉన్న స్థితి స్థలాలన్నీ కూడా సాతాను సింహాసనం ఉన్న స్థలాలు, సంఘాలు.
అయితే పది దినాలు అంటే పది రోజులని కాదు, కొంత సమయం. అది ఎంత పీరియడ్ అనేది చెప్పలేము. అది ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క స్థానిక సంఘానికి ఒక్కొక్క సమయం ఉంటుంది. అయితే ఉన్న శ్రమ వరకు నువ్వు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అన్నాడు. వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా ఇలాంటి పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నామా? మొదటివాడు ఈయనే, కడపటివాడు ఈయనే. ఆయన మృతుడై తిరిగి లేచినవాడు. ఆయన చెప్తున్నటువంటి సంగతులు ఆయన వ్యక్తిత్వం మీద మనం ఆధారపడితే మనం సాతాను ఉన్న స్థలంలోనే కాదు, ఎక్కడున్నా సరే గొప్ప విజయాన్ని మనం పొందుతాం. ఎందుకంటే దేవుడు నమ్మదగినవాడు అన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదియవ అధ్యాయం, మొదటి కొరింథీ అని ఫస్ట్ కొరింథీ మొదటి కొరింథీ పదియవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి.
సాధారణంగా
సాధారణంగా
మనుషులకు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శ్రమలు లేదంటే శోధనలు తప్ప
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మరేది మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
అది ఆ మాట, దేవుడు నమ్మదగినవాడు.
నమ్మదగిన మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా
మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా
ఆయన మిమ్మల్ని శోధింపబడనీయుడు.
ఆయన మిమ్మను శ్రమ పెట్టడు, శోధింపబడనీయడు.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా
అంతేకాదు, ఆ సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా
తప్పించుకొని మార్గమును కలుగజేయును.
తప్పించుకునే మార్గము కలగజేస్తాడు.
కలుగజేయును.
మనకు దేవుడు రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. శ్రమ వచ్చిందా, శోధన సహించే శక్తిని మనకిస్తాడు. ఒకవేళ ఇవ్వలేదనుకో, తప్పించుకునే మార్గాన్ని కూడా చూపుతాడు. ఎవరైనా తల్లిదండ్రులు తమ పిల్లల మీద ఎంత బరువు పెడతారు? మోయగలిగినంత బరువు పెడతారు, ఎక్కువ బరువు పెట్టరు. అలాగే దేవుడు కూడా మనం సహింపగలిగినంతే బాధ, శ్రమ, అశోధనలో మనల్ని నడిపిస్తాడు. మనం సహించలేకపోయామనుకో, తప్పించుకునే మార్గం కూడా చూపిస్తాడు. ఇదిగో ఈ దారిలో వెళ్ళు, నువ్వు దాన్ని తప్పించుకోగలుగుతావని దేవుడు మనకు నేర్పుతాడు. కాబట్టి అందుకే మన పితరులందరూ శ్రమలలో ఆనందించారు, శ్రమలలో ధన్యులయ్యారు. భక్తుడు నూట పంతొమ్మిదో కీర్తన అన్నాడు, నీ కట్టడలను నేను నేర్చుకోనున్నట్లు శ్రమనందియుండుటయే నాకు మేలాయెను అన్నాడు.
శ్రమ లేకపోతే మేలు అనుకుంటాం, కానీ క్రైస్తవ జీవితానికి శ్రమయే మేలు. అది ఒక ఒత్తిడి లాంటిది, ఇంధనాన్ని మండించినట్టుగా మనం ప్రార్థనా జీవితాలని శ్రమ మండిస్తుంది. ఇక చల్లారిపోతున్న ప్రార్థన జీవితాలకు చిన్న శ్రమ ఎదురవగానే మరలా ప్రార్థన ఉజ్జీవాన్ని పుచ్చుకుంటుంది. అది సంఘం కావచ్చు, కుటుంబ ప్రార్థనలు కావచ్చు, వ్యక్తిగత ప్రార్థనలు కావచ్చు. ఆ ఉజ్జీవ కన్నీటి ప్రార్థన ఆ శ్రమ గుండా మనకు గొప్ప మేలును కలుగజేస్తూ ఉంటుంది. అందుకే ఈ స్ముర్న అనేటువంటి సంఘానికి దేవుడు నమ్మకంగా ఉండు, పది దినాలే, కొంచెం కాలమే, నువ్వు నమ్మకంగా ఉంటే నేను నీకు జీవ జీవ కిరీటం ఇస్తాను అంటున్నాడు. ఈ కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు అని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నమ్మదగిన వాడని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు సంతోషంతో ఆ శ్రమలను మనం భరిస్తూ ప్రభు యొక్క ఏర్పాటు నెరవేర్చుకుంటాం. మన కొరకు సిద్ధపరిచిన జీవ కిరీటాన్ని మనం సంపాదించుకుంటాం. ఈ విశ్వాసం మీదనే దానియేలు సింహాల గుహలోకి వెళ్ళిపోయాడు. ఇదే విశ్వాసంతో నెబుకద్నెజర్ నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలనన్న చింత మాకు లేదు అన్నారు షద్రక్, మేషక్, అబేద్నెగోలు. అగ్నిగుండం మరింత వేడిగా, ఏడంతల వేడిగా చేయమన్నాడు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా వారు దేవునికి మాత్రమే మొక్కుతామని నిర్ణయించుకున్నారు. మా దేవుడు మమ్మను రక్షించుటకు సమర్థుడు, రక్షింపకపోయినా పర్వాలేదు, మేం మాత్రం ఆ విగ్రహానికి సాగిలాపడమన్నారు. రాజు కోపం వచ్చింది. షద్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండములో వేయమని ఆజ్ఞాపించాడు. అగ్నిగుండంలో వేయడానికి భటులు తీసుకెళ్లారు. అగ్నిగుండంలో వేసినప్పుడు అగ్నికీలకలు వేసిన వారిని దహించారు. వేసిన వారు అగ్నికి ఆహుతియే ఎక్కడక్కడే పడి చనిపోయారు. కానీ అగ్నిగుండంలో పడినటువంటి షద్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్ని బలాన్ని చల్లార్చారు. అందులో నాలుగో వ్యక్తిగా దేవుడు వారితో సంచరించాడు. అప్పుడు దేవుడు నిజమైన శక్తిని ఆ రాజు తెలుసుకొని వారిని వెలుపలికి రప్పించాడు. అగ్నివాసన కూడా వారికి అంటకుండా దేవుడు కాపాడాడు. అంటే ఇప్పుడు అగ్ని బలం చల్లారిందని కాదు ఇక్కడ అక్షరార్థమైనది, అక్కడ చల్లారింది. అయితే ఇక్కడ మన శ్రమల అగ్నిని మనం చల్లార్చాలి విశ్వాసంతో. అగ్ని వంటి మహాశ్రమలు మీకు కలిగినప్పుడు ఏదో ఒక వింత సంభవించినట్టుగా మీరు ఆశ్చర్యపడకుడి అన్నాడు పేతురుపత్రిక. మొదటి పేతురుపత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు.
ప్రియులారా, మిమ్మును శోధించుటకు
ప్రియులరా, మిమ్మును శోధించుటకు
మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి
అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి
మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
మీకేదో వింత సంభవించినట్లుగా ఆశ్చర్యపడకుడి అన్నది. సాధారణం. మన వ్యక్తిగతంగా, కుటుంబంలో, సంఘంగా మనల్ని అగ్ని లాంటి శ్రమలు మనకు కలుగుతాయి. అయితే అప్పుడు ఏం జరుగుతుందంటే దేవుని మహిమ బయలుపరచబడు నిమిత్తము మీరు మహదానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారయ్యున్నంతగా సంతోషించు. ఎందుకంటే క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందాపాలైతే మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడన్నాడు. అందుకే శ్రమ పడుతున్న వారందరూ ధన్యులు, దేవుని ఆత్మ వారి మీద నిలిచి ఉంటా ఉంది. అయితే ఈ శ్రమలలో దేవుని వ్యక్తిత్వం, ఆయన నమ్మదగిన వాడని, మనల్ని తప్పించుటకు సమర్థుడు అని మనం విశ్వసించి నమ్మకంగా ఉండాలి. అప్పుడు ఆ శ్రమను తప్పించుకునే మార్గం చూపిస్తాడు. ఎక్కువ భారం మన మీద పెట్టడు. ప్రవేదాన్ని భరించి మనకు విమోచనిస్తాడు. కానీ గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఎంత ధన్యులం. మాకు కూడా అలాంటి విశ్వాసం ఇవ్వు ప్రభా. స్మూర్న సంఘం మీద మీరు ఒక్క తప్పు కూడా మోపలేదు. అలాంటి అనుభవానికి మమ్ము నడుపు. శ్రమ, దరిద్రత, దూషణంతా నువ్వు ఎరిగిన వాడవు. విమోచించు తండ్రి. నీ కొరకు కనిపెట్టే ధన్యతనిచ్చి నువ్వే దీవించమని ప్రభువుని అడుగుదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలోంచి కళ్ళు మూసుకొని మనం ప్రార్థనలోకి వెళదాం. యవనస్తులు ప్రార్థన చేయండి, అనంతరం పెద్దవారు కూడా చేస్తారు.